అందరికీ నమస్కారం. అక్టోబర్ 26వ తేదీన ఆదివారం నాడు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి వృషభ రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే అండి, ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశి చిహ్నం ఎద్దు. ఎద్దు ఎంత ఓర్పుగా నేర్పుగా ఉంటుందో అంతే విధంగా ఓర్పు, తెలివి ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవచ్చు. ఆలోచించి మరీ పనిచేస్తారు. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకున్నట్లయితే చాలా మంచి స్వభావాలు, అలాగే సున్నితమైనటువంటి స్వభావం కలిగిన వారు. ప్రతి ఒక్కరితో కూడా చాలా సరదాగా గడుపుతారండి. అంటే మాట తీరులో కావచ్చు, లేదంటే హుందాతనంలో కావచ్చు, ఇలా వీరికి వీరే సాటని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా వీరి జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పు చేర్పులు అయితే కనిపించబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో వీరు ఎదుర్కోబోయే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. ఇక మీ మాట తీరులో మీ ఆలోచన విధానం అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని ప్రభావితం చేయబోతున్నటువంటి సంఘటనలు ఏం జరుగుతున్నాయి, అలాగే ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం ఈరోజు ఏ విధంగా మలుపు తిరగబోతుంది అనేటటువంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీ జీవితం ఒక ఎత్తు అయితే రాబోతున్నటువంటి ముందు ముందు రోజుల్లో మీ జీవితం మరొక ఎత్తుగా ఉండబోతుందండి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీరు పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులు, కొత్త ఆలోచనలతో, కొత్త ఉత్సాహాలతో మీ జీవితం ఎప్పుడూ కూడా కొత్తగా ఉండాలని చెప్పి, సానుకూలంగా ఉండాలని చెప్పి మంచి మార్పులు తీసుకురావడానికి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. నిజంగా ఒక వ్యక్తి వలన మీరు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరగబోతుందనే విషయాన్ని కనుక ఇప్పుడు మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మరి పూర్తి అంశాలు కూడా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం కాబట్టి వీడియోను చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ రోజున మీ జీవితం, అలాగే మీకు ప్రతి ఒక్క విషయం కూడా ఈ రోజున ఎటువంటి విషయాల్లో మీరు కొంత ఆశ్చర్యానికి గురి కాబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఏంటంటే వీరి మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉండేటటువంటి గుణగణాలు కావచ్చు, ఏమిటో తెలియదు కానీ మీరు ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా మీరు జాతకపరంగా చూసినట్లయితే మీరు అదృష్టవంతులండి. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడూ కూడా అందరికీ సహజంగా వస్తూ ఉంటాయనుకోండి. కానీ వీరికి ఏంటంటే సహజంగా కష్టంలో వీరు ఉన్నప్పటికీ డబ్బు పరంగా కావచ్చు, అటు ఆర్థిక పరంగా కావచ్చు, ఇటు ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటూనే ఉంటారు. కానీ బాధ అనిపించినటువంటి సంఘటనలు కూడా ఎక్కువగా వీరిని పలకరిస్తూనే ఉంటాయి. కానీ ఎక్కడా కూడా వీరు డౌన్ అయిపోరు. ఎందుకంటే అటు పడిపోరు, ఇటు నిలబడరు, డౌన్ అయిపోరు అనమాట. భగవంతుడు ఎప్పుడూ కూడా వీరిని అలా చేయి పట్టుకొని నుంచోబెడతాడు. అంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే వీరు ఎక్కువగా బాధపడుతున్నటువంటి క్షణాలు ఉన్నప్పటికీ కూడా ఆ బాధను వీరు 100కి 90% అనుభవించాలని చెప్పి ఉందనుకోండి, 1% మాత్రమే వీరు అనుభవిస్తారనమాట. అంటే వీరు చేసినటువంటి మంచి పనుల ఆధారంగా కావచ్చు, లేదంటే వీరి యొక్క గ్రహస్థితుల వల్ల కావచ్చు, లేదంటే వీరి పెద్దల ఆశీర్వాదం తెలియదు. కానీ వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా కష్టాల నుండి వెంటనే తేరుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటారు. ఇక అలాగే వీరి మధ్యతరగతి వారు ఉన్నారు, అలాగే బాగా ఎక్కువగా డబ్బున్న వారు ఉన్నారు, పేదవారు ఉన్నారు.
కానీ ఏంటంటే మీ జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి ఎలా ఉండాలో అలా ఉంటారనమాట మీరు. అంటే ఎంత పెద్ద ఐశ్వర్యం ఉండనివ్వండి, మీ దగ్గర ఎంత ఉండనివ్వండి, పైకి మాత్రం ఎప్పుడూ కూడా గంభీర్యంగా కనిపించినప్పటికీ మీ మనసు అనేది వెన్నలాంటిది. ఎవరైనా కానీ కష్టంలో ఉన్నామని చెప్పంటే వెంటనే వారికి సహాయాన్ని అందిస్తారు. అలాగే ఎన్ని కష్టాలను, ఎన్ని అవమానాలను అనుభవిస్తారో ఒక మనిషి అనేవాడు అన్ని కష్టాలను మీరు ఎదుర్కొన్నవారు. చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి మీరు ఎదిగేటటువంటి వారిగా ఈరోజు ఉన్నారంటే అదంతా కూడా మీకు మీరుగా మీ స్వయంకృతంగా కష్టపడినటువంటి సొమ్ము అనమాట. అలాగే కష్టం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. కానీ కష్టం అనేది ఏంటంటే మిమ్మల్ని ఎప్పుడూ కూడా అంటిపెట్టుకుని ఉంటుంది. అలాగే మీరు కష్టపడి పనిచేసేటటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం మీ నరనరాల్లో జీర్ణించుకొని ఉంటాయండి. అలాగే రాశివారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులనే చెప్పుకోవాలి. ఇక వీరికి చిన్న వయసు నుండే బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. కష్టాలు అనేవి ఎప్పుడూ కూడా వీరిని నీడలా వెంట పెట్టుకొని ఉంటాయి. ఇలాంటి వీరి జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి రాబోతున్నాడు. అయితే ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే ఈ రాశివారు మొట్టమొదటి నుండి కూడా ఏంటంటే వీరి పనుల్లో, వీరి లోకంలో వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచనలో నిమగ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కని రూపలావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపానికి, వీరి ప్రవర్తనకు, వీరి మాట తీరుకు దాసోహం అవ్వాల్సిందనే చెప్పుకోవాలి. అందులో ఎటువంటి సందేహం లేదు. అంత చక్కని రూపం వీరి సొంతం. అలాగే వీరి మాట తీరులో ఎవరైనా కానీ వీరితో మాట్లాడుతున్నారనుకోండి, పదే పదే వినాలనిపిస్తుంది. అలాగే వీరితో మాట్లాడాలని కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందినటువంటి మగవారు కూడా చాలా హుందాగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీరు చాలా అద్భుతంగా మాట్లాడడమే కాకుండా ఎదుటి వ్యక్తులు కూడా వీరితో మాట్లాడాలనేటటువంటి కుతూహలం ఎక్కువగా ఉండి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారు. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎదుటివారు ఏదైనా మోసం చేసినా కూడా వారిలో ఉన్నటువంటి మోసాన్ని బయట పెట్టేటటువంటి ఎక్కువగా ధీమా ఉంటుందన్నమాట. అంటే ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా కానివ్వండి, పలానా నువ్వు ఈ తప్పు చేసావని చెప్పి నిక్కచ్చిగా చెబుతారు. అలాగే వీరి యొక్క విధిని మార్చేటటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అంటే ఏంటంటే మాకు కానటువంటి పని అంటూ ఉంటుందా? ఏది లేదు. మేము ఏదైనా కానీ ఇష్టంగా చేస్తాము, ధర్మపరంగా చేస్తాము, న్యాయపరంగా చేస్తాము. కాబట్టి మేము అనుకున్నటువంటి పనిని సాఫీగా సాగిపోయేలాగా భగవంతుడు మమ్మల్ని అనుగ్రహిస్తాడు అని చెప్పి ధీమా మీకు ఎక్కువగా ఉంటుంది. ఆ ధైర్యం మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఈరోజు తీసుకోకండి. ఈ రోజున మీకు ఏదైనా కానీ ఊహించినటువంటి సంఘటనలు మిమ్మల్ని పలకరించిపోతున్నాయి. అయితే ఆ సంఘటనలు ఏంటనేది కూడా మీరు ఈ రోజున తెలుసుకోవాలనుకునేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. అంటే ఉదాహరణకి ఏంటంటే చెప్పాలంటే ఏదైనా కానీ మీకు ఇప్పటి వరకు జరగనటువంటి సంఘటనలు కావచ్చు, లేదంటే మీ జీవితంలో అనూహ్యమైనటువంటి ఒక నూతన వ్యక్తి వాళ్ళు మీ జీవితంలో ఒక స్నేహితురాలుగానో లేదంటే జీవిత భాగస్వామి అవుతారు, లేదా లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలుగానో ఆ యొక్క కొత్త వ్యక్తి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారనమాట. ఇలా ఒక నూతన వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు, అలాగే నూతన వ్యక్తితో స్నేహ బంధాలు కూడా మరింత ఎక్కువగా బలపడబోతున్నాయి. ఇక ఊహించినటువంటి ధనలాభాలు కావచ్చు, ఒకంత అదృష్టం కూడా తోడై మీకు ఎక్కువగా ఈ రోజున మీకు ఆనందకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతున్నాయనే చెప్పుకోవాలండి. అంటే మీరు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులు, అలాగే మీకు ఎప్పటి నుండో అంటే పెద్దగా అది భూములు కానీ లేదంటే ఏదన్నా మీకు కొన్నటువంటి స్థలాలు ఉంటాయి కదా, అవి ఎక్కువగా రేట్లు లేక పక్కన పెట్టినటువంటి వాటి వల్ల మీకు ఏదైనా ఆదాయం ఎక్కువగా రావడం, ఏదన్నా దాన్ని మీరు అనుకున్నటువంటి రేటు కంటే కూడా ఎక్కువ రేటుతో కొనుగోలు చేసేవాళ్ళు ఈరోజు ఊహించని విధంగా దానివల్ల మీకు ఏదైనా ఒక అదృష్టం అనేది తోడవడం ఇటువంటివి జరుగుతాయి. అలాగే మీకు అసలు దక్కకూడదు, దక్కాల్సినటువంటి అవసరం లేదనుకున్నటువంటి ఆస్తిపాస్తులు కూడా ఈరోజు మిమ్మల్ని పలకరించడం, ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ఎదుర్కొంటారు. మీకు కూడా తెలియనటువంటి సంఘటనలు అండి, చాలా ఆనందిస్తారు. అలాగే సంపాదన కూడా మీకు మరింత రెట్టింపు అయ్యేటటువంటి అవకాశాలు మీకు ఈరోజు పలకరించబోతున్నాయి. మొత్తానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవాలి. మరింతకీ ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటటువంటి లాభం అనేది కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తుందండి. శుభ సమయం అనేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు ఈ రోజున. అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రోజున. అలాగే ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే ఈ రోజున వృత్తిరీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా మీరు తిరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే అనుకోనటువంటి పరిచయాలు అనేవి ఈ రోజున ఎదురు కాబోతున్నాయి. అలా అనుకోనటువంటి పరిచయాలు మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో ఒక మంచి స్నేహబంధంగా కావచ్చు, లేదంటే ప్రేమ బంధం కావచ్చు, లేదంటే స్థిరంగా ఉండేటటువంటి ఒక మంచి శ్రేయోభిలాషిగా కావచ్చు. ఇలా వారు మీ జీవితంలో బలమైనటువంటి ఒక బంధంగా నిలబడబోతున్నారు. ఆ యొక్క వ్యక్తి కారణంగా మరి మీ జీవితంలో అనూహ్యమైనటువంటి పరిణామాలు, మార్పులు కూడా ఈ రోజున మీరు చూడబోతున్నారు. అంతేకాకుండా మీకు బయటకు వెళ్ళే ముందు ఏదైనా కానీ జీవిత భాగస్వామి నుండి ఏదైనా సలహా, సంప్రదింపులు ఏదైనా తీసుకున్నట్లయితే అవి మీకు మంచిగా ఈరోజు అనుకూలంగా ఉంటాయన్నమాట. అలాగే కుటుంబంలో కూడా శాంతి ఏర్పడుతుంది, సామరస్యమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఇంట్లో బంధాలు మరింత బలంగా ఉంటాయి. ఏదైతే చాలా రోజుల నుండి ఎవరితో అయినా మాట్లాడకుండా ఉన్నారనుకోండి, ఇంట్లో వాళ్ళతో తిరిగి మాట్లాడడం, ఏదైనా మీకు వారికి మధ్య ఏర్పడినటువంటి అంతో ఇంతో దూరం ఉంటుంది కదా, ఆ దూరాన్ని మరలా మీరు చక్కగా కూర్చొని కాసేపు మాట్లాడడం వల్ల మరలా మీ యొక్క తప్పొప్పుల గురించి తెలుసుకొని ఆ బంధాన్ని మరలా మీ జీవితంలోకి స్వాగతించడం. అలాగే మీ ఫోన్ నెంబర్లు ఎలాగైనా కానీ కొంతమంది సంపాదించాలని తరచుగా మీతో మాట్లాడేటటువంటి ప్రయత్నాలు చేయడం, మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా మీరే మా ప్రపంచం అని చెప్పేసి అవతల వారి ద్వారా చెప్పేయడం, ఇటువంటివి కూడా జరుగుతాయి. ఇటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి తెరతీయబోతున్నాయి అన్నమాట.
అదే ఇంకా స్నేహపూర్వకంగా మాట్లాడడం, అలాగే తప్పుడు ఆలోచనలతో కాకుండా, తప్పుడు ఉద్దేశాలతో కాకుండా ఒక మంచి ఫ్రెండ్షిప్ కోరుకునేవారు ఎవరైనా కానీ మీ జీవితంలోకి ఈరోజు ఎంటర్ అవ్వడం లాంటివి జరుగుతాయి. వారి ద్వారా ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు వారితో మరింత ఎక్కువగా బంధాన్ని పెంచుకోవడం కూడా ఒక సరికొత్త ప్రయాణానికి నాంది పలకబోతున్నారు. ఇక ఈ రోజున ఫ్యామిలీకి కూడా చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబానికి అన్నిటికంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడంలో ఈ రాశి వారు ముందుంటారు. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నా కానీ కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని ఈ రోజున మీరు కేటాయించబోతున్నారు. అలాగే అవసరమైతే చేస్తున్నటువంటి పనిని కూడా కాసేపు పక్కన పెట్టి కుటుంబంతో గడపడానికి ఈరోజు ప్రాధాన్యత ఇవ్వడానికి మక్కువ చూపిస్తారు. అలాగే జీవిత భాగస్వామితో ఏదైనా ఇబ్బందులున్నా, గొడవలున్నా కూడా అవి కూడా సర్దుమణుగుతాయి. గతంలో పెట్టుకున్నటువంటి గొడవలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితానికి మంచి జీవిత భాగస్వామి ద్వారా మంచి సలహాలు కూడా ఇవ్వడం, అవి మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వడం కూడా జరుగుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి తోబుట్టువులను కూడా ఇంటికి రప్పించి ఒక మంచి అంటే ఒక బంధువులతో ఏ విధంగా అయితే ఆప్యాయంగా ఉండాలని చెప్పి మీ హృదయం కోరుకుందో అలా ఈరోజు మీ యొక్క హృదయం అనేది చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మానసిక ప్రశాంతత మీలో మరింత ఎక్కువగా ఉత్సాహంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులు కూడా కలుసుకోవాలనుకుంటారు. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ రోజున చాలా మంచి కాలం అనే చెప్పుకోవాలండి. అలాగే మీ యొక్క నిలకడతనం, అలాగే మీ మాట తీరు కూడా మీరు చేస్తున్నటువంటి పని దగ్గర మీ యొక్క ఎవరైతే ఉంటారో పై అధికారులు వారి యొక్క మీ పనితీరును గుర్తించి వారు మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం వల్ల మీరు మరింత ఎక్కువగా ఉత్సాహంగా ఉంటారు. అలాగే వ్యాపారంలో పెట్టుబడులు ఏదైతే పెట్టున్నారో దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా ఈ రోజున మిమ్మల్ని పలకరించి ఎక్కువగా అధికమైనటువంటి లాభాలు గడిస్తారనే చెప్పుకోవాలి.